ChandamamaKathalu.
Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి హాస్య కథ చెప్పుకుందాం. పేరు గతిలేని భర్తకు మతిలేని భార్య. పూర్వం ఒక ఊళ్ళో ఒక ఆలుమగలు ఉండేవాళ్ళు. ఒకనాడు మొగుడికి గారెలు తినాలని ఆశ పుట్టి భార్య దగ్గరికి వచ్చి, సామాగ్రి తెస్తాను, గారెలు చేసి పెట్టు అన్నాడు. పెండ్లాం సరేనంది. మొగుడు బజారుకెళ్ళి కావలసిన సామాగ్రి తెచ్చి ఇచ్చి పొలం మీదకి వెళ్ళాడు. పెండ్లానికేమో గారెలు చేయటం అసలు తెలీదు. గారెలు ఎట్లాగండి చేసేది అని వాళ్ళ పక్క ఇంట్లో ఉన్న బ్రాహ్మణ విధవరాలను అడిగింది. ఆమె ఒక సేరు ఉద్దిపప్పు నీళ్ళల్లో నానబోయి అని ఇంకేమో చెప్పబోయింది. ఓస్ నాకు తెలిసిందేలే అని పై మాట వినకుండానే ఇంటికి వచ్చి నీళ్ళల్లో పప్పును నానబోసింది. అవతల ఏం చేయాలో తెలీదు. మళ్ళీ పక్కింటి ఆమె దగ్గరికి పోయి అడిగింది. ఆమె ఆ పప్పును వడబోసి అని ఇంకేమో చెప్పబోయింది. ఈ మాట కూడా పై మాటలు వినిపించుకోకుండా ఓస్ ఇక తెలిసిందేలే అని ఇంటికి పోయి పప్పు వడబోసింది. కానీ తర్వాత ఏం చెయ్యాలో తెలీదు. మళ్ళీ పక్కింటి ఆమె దగ్గరికి వెళ్ళి అడిగింది. ఈసారి ఆమె కోపం వచ్చింది. ఏమి దీనికంత గర్వం, చెప్పేదంతా పూర్తిగా విని తెలుసుకోదు, ఓస్ నాకు తెలిసిందేలే అని వెళ్ళిపోతుంది. మళ్ళీ మళ్ళీ వచ్చి అడుగుతూ ఉంటుంది. ఈ మాట దీని పని పట్టిస్తాను అని మనసులో అనుకొని, అమ్మా ఆ పప్పులో 2 సేర్లు ఉప్పు, 4 సేర్లు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి దించు, గారెలవుతుంది అన్నది. ఇంటికి వచ్చి ఆ వెర్రిబాగుల్ది ఆ ప్రకారంగానే చేసింది. ఇంతలో పొలం నుంచి గారెలు తిందాం కదా అని గంపెడాశతో సంబరపడుతూ మొగుడు వచ్చాడు. అతన్ని కూర్చోమని ఒక దొన్నె ముందర పెట్టి, దీన్ని పట్టుకోండి గారెలు పోస్తాను అంది. ఒసేయ్ ఇదేమిటే అని సంగతంతా అడిగి తెలుసుకొని విధవరాలు చేసిన మోసం కనుక్కున్నాడు. మర్నాడు ఈ మాటైనా ఆమె కోపం రాకుండా అంతా అడిగి తెలుసుకొని సరిగ్గా ఆమె చెప్పినట్లు గారెలు చెయ్యి అని చెప్పి మళ్ళీ కావలసిన సామాగ్రి తెచ్చి ఇచ్చి పొలానికి వెళ్ళాడు. పెండ్లాము పక్కింటి విధవరాల దగ్గరికి వెళ్ళి ఆమెతో తన సంగతంతా చెప్పింది. విధవరాలకి కోపం పోయి అయ్యో పాపం అని నొచ్చుకొని, ఇప్పుడు నేను గారెలు కాల్చబోతున్నాను, అంతా సరిగ్గా నేను చేసినట్లు చెయ్యి అని చెప్పింది. తర్వాత ఆమె తల గొరిగించుకొని స్నానం చేసి మడికట్టుకొని పిండి రుబ్బి గారెలు వండింది.
పెండ్లాము అదంతా చూసుకొని ఇంటికి వచ్చింది. మినప్పప్పు నీటిలో నానబోసింది. ఒక మంగళాడిని దొడ్లోకి రమ్మని నున్నగా తలగొరిగించుకుని స్నానం చేసి పక్కింటామె దొడ్లో ఆరవేసుకున్న మడిచీర కట్టుకొని పిండి రుబ్బుతుంది. మరి కాసేపటికి మొగుడు పొలం నుంచి ఇంటికి వచ్చి ముసుగు పెట్టుకొని పిండి రుబ్బుతున్న తన భార్యను చూసి పక్కింటి విధవరాలనుకుని, ఏమే అయ్యో పాపం, పక్కింటామె చేత పని చేయిస్తున్నావా అని ఇంటి వైపు చూసి అడిగాడు. అదేమిటండి అలాగంటారు, బామ్మగారిని కష్టపెట్టి పని చేయించుకోవటానికి నేనేమన్నా వెర్రిదాన్నా అంటూ ముసుగు తీసేసి భర్త వైపు తిరిగింది. భార్య అవతారం చూడగానే భర్త, ఒసేయ్ నీకిదేం పోయే కాలమే, నేను బతికుండగానే బుర్ర గొరిగించుకుని కూర్చున్నావు అంటూ గొల్లుమన్నాడు. భార్యకు ఎక్కడలేని ఉక్రోషం వచ్చింది. చాలండి, ఎంత చేసినా ఇంతే మీరు. బామ్మగారు చేసిందల్లా జాగ్రత్తగా చూసి గారెలు వండటం నేర్చుకోమంటిరి. సరే కదానని ఆవిడ గారు చేసినట్లే నేను చేశాను, ఇక నన్నెందుకు తిట్టిపోస్తారు అంటూ ఆ వెర్రిబాగుల భార్య కళ్ళ నీళ్లు పెట్టుకుంది. పాపం ఆ బ్రాహ్మణుడు మళ్ళీ గారెలు చేయమని అడిగిన పాపాన పోలేదు. చాలా బాగుంది కదా ఈ కథ. Thank you for listening. సమస్త లోక సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న గంట సింబల్ నొక్కితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.